న్యూస్ నమస్కారం మీరు తక్కువ ధరకు వస్తుందని బ్రాండ్ లేని నూనెను వాడుతున్నారా అయితే ఈ వార్త మీకోసమే కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ధర్మవరం శివారులో గుట్టుచప్పుడు కాకుండా సాగుతున్న కల్తీ ఆయిల్ దందాను పోలీసులు ఛేదించారు ఎస్ఐ లక్ష్మీకాంతం ఆధ్వర్యంలో జరిగిన ఈ దాడిలో దిగ్భ్రాంతికర విషయాలు వెలుగులోకి వచ్చాయి మనం వంటల్లో వాడే నూనె కోసం వీళ్లు జంతువుల కొవ్వును క్రూడ్ ఆయిల్ ను వాడుతున్నారు సుమారు ఎనిమిది వందల నలభై కేజీల కల్తీ నూనెను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు పెద్దాపురం డిఎస్పి మాట్లాడుతూ ఇలాంటి నూనె వాడితే జబ్బులు వంటి భయంకరమైన రోగాలు గుండె క్యాన్సర్ వస్తాయని హెచ్చరించారు ప్రజలారా ప్రాణాల మీదకు తెచ్చుకోకండి నూనె సమాచారంతో ఈ సమాచారం ఏంటంటే మన జిల్లా ఎస్పీ గారు కాకినాడ జిల్లా ఎస్పీ సిద్ధుమాల గారు సార్ ఈ జిల్లాకు ఎస్పీ వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ జోరాల గురించి కానీ లేకపోతే ఈ గోవులకు సంబంధించి రవాణా కానీ వర కానీ ఇలాంటి విషయాల మీద అలాగే గ్రామాల అశ్లీల నిశ్చయాలకు సంబంధించి చాలా స్ట్రిట్గా యాక్షన్ మీ అందరికీ తెలుస్తుంది అందులో భాగంగా ఈ జంతుతో వాటిని ఎరిట్రేషన్ చేసి ఎవరు చెప్పిన దాన్ని నిఘా పెట్టడం మాకు ఆదేశం ఇవ్వడం జరిగింది గతంలో కూడా మాకు సంబంధించి తిరుగు ఇలాంటి కేసుకి రిపోర్ట్ అవ్వడం జరిగింది ఇందులో భాగంగా నిన్నటి గన్న ఇరవై ఆరో తారీఖున ధర్మవరం గ్రామం చేసిన నిర్మేషన్తో మన ఎస్ఐ గారు లక్ష్మీకాంత్ గారు మధ్యనటువంటి రెవెన్యూ సమక్షంలో దాడి చేయడం ఆ దాడిలో బండారు హరిప్రసాద్ అనే వ్యక్తిని హనుమానాశం పట్టుకుని వెరికే చేస్తే ఒక పెద్ద స్కామ్లు ఒక పెద్ద కుడిషన్కి సంబంధించి ఒక పెద్ద ఒక పెద్ద ఎత్తున ఆయన తయారు చేస్తున్నాడు దీని ఏంటంటే ప్రజలకు ఈరోజు ఎంత అనారోగ్యానికి గురి కాబట్టి ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో ఉందండి దీనికి సహకరిస్తున్నటువంటి ఏ రకంగా సహకరించి ఈ రా మెటీరియల్ సప్లై చేసేవాళ్ళు కానీ లేకపోతే ఇద్దరు పంట కానీ లేకపోతే దీంతో పనిచేస్తున్న వాళ్ళందరినీ కూడా ఈ కిరాణా పెట్టింది సార్ లోకల్గా రెస్టారెంట్ల సమాచారం అంటే లోకల్గా అయితే ప్రస్తుతం మనకి ఇన్ఫర్మేషన్ లేదండి కారణం ఏంటంటే లోకల్గా అయితే తొందరగా ఈయన ఇక్కడ సీక్రెట్ చేస్తున్న విషయం బయటపడే అవకాశం కాబట్టి ఈయన బయటికి పంపించడానికి ఎక్కువ మగ్గు చూస్తున్నాడు ప్రస్తుతం ఇన్ఫర్మేషన్ అయితే అంటే రీసెంట్ అండి మహా అయితే టూ త్రీ మంత్స్ అవుతుంది కొత్తగా వచ్చాడు ఇంటి వానకు కూడా ఏదో నూనె వ్యాపారం అని చెప్పేట వాస్తవాలు ఇంటి కూడా చెప్పలేదు అంటే ఈ ఈ మధ్యన గ్రామాల్లో మనం నిఘా వ్యవస్థను పట్టించబడుతున్నాం తర్వాత పరినిధులు లాంటి కార్యక్రమాలు పెట్టడం ఇవన్నీ విలేజ్ ఎలా ఇవన్నీ కార్యక్రమాలలో మనకి ఎంత ఇన్ఫర్మేషన్ రావడం కానీ రైట్ చేసి పూర్తి స్థాయిలో ఇవన్నీ కూడా తీసుకెళ్తున్నాయి తిన్నే అంతగా ఇంకే క్రైస్తున్నారు దాన్ని అంటే అన్ని వెరిఫై చేసుకున్నా ఎంత రేట్గా అమ్మడం కాదండి మార్కెట్ రేట్ కంటే ఒక రేటుకి రేట్గా అమ్మ ఏంటంటే నూనె కాదు నూనె రేటు పగినేట్గా అమ్మినా కూడా ఇంకా లాభం అంటే ప్రజలకి ఈ సందర్భంగా మీరు చేసేవి అంటే ప్రకృతి వెరిఫై చేసుకోవాలి ఒక హోటల్లో మనం ఒక భోజనం చేస్తున్నాం లేకపోతే బిర్యానీ బిర్యానీ పైకుంటుంటే మనం వెరిఫై చేసుకోవాలి వీళ్ళు కొద్ది వాడే అవకాశం ఉందా లేదండి వంద రూపాయలకి బిర్యానీ ఇస్తున్నాడని చెప్తామనుకుంటే వంద రూపాయలకి కొంచెం నెయ్యిపోయినాడు తయారు చేయలేదు తయారు చేసేవాళ్ళం కాబట్టి అలాంటివి వాడు జరిగే అవకాశం అందు రూపాయలకి ఎవరు తప్పని వంటలేదు ఏదైతే కర్చూరు ఈరోజు మనకి సొసైటీలో క్యాంప్ పెరగాలి లేకపోతే ఇతర జబ్బులు రకరకాలు పెరిగిపోతున్నాయంటే ఈ కర్చూల ప్రధాన కారణం చెప్పేసి అవకాశం ఏదైతే వంటలు కాదు నేను ఏంటంటే కాకినాడ పోర్ట్ అందరికీ తెలుస్తుంది అక్కడి నుంచి ప్రూడ్ అయిల్ చేస్తున్నాడు అలాగే చందుర్తి పిఠాపురం లేకపోతే కొన్ని గ్రామీణ ప్రాంతాలకి జంతువులకు సంబంధించిన అవసరం లేకపోతే జంతువురు అది ఆవుగా అప్పుడు రకాల వాటిని కలెక్ట్ చేసిన అన్నిటిని కూడా హై టెంపరేచర్లో పెద్ద గంగాలల్లో మరిగించి ఆ వచ్చిన తర్వాత ఏదైతే ద్రవపదాలు వస్తుందో దాన్ని ఒక ఆయిల్ కింద చూపిస్తూ ఆల్రెడీ దగ్గర పదిహేను గేలు పిండిలు ఉన్నాయి అన్నిటిలో కూడా ప్యాక్ చేస్తూ ధరంపరం ఏరియా కానీ వేరే ఇతర ప్రాంతాలను కల్పించినట్టుగా ఎక్కడ ఉన్న మెటీరియల్ చేసింది కాబట్టి ఇందులో ఆయన దీన్ని వాడుతున్నటువంటి ఈ పల్ పదిహేను లీటర్ల డబ్బాలు ఒక యాభై ఆరు ఉన్నాయి అలాగే అలాగే ఆయిల్ కూడా ఒక నాలుగు డబ్బాలు ఉన్నాయి అలాగే గ్యాస్ సిలిండర్లు దగ్గర ఉన్నాయి గ్యాస్ స్టవ్ ఉంది పెద్ద గంగాలు ఉంది చూసేలా పెద్ద దంగాలు ఉంది అలాగే ఖాళీ డబ్బాల దగ్గర ఏవన్నీ కూడా ప్యాకింగ్ మెటీరియల్ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా చూసి అని ఎవరైతే ఉన్నారో ఈ కార్యక్రమం వాళ్ళందరినీ కూడా ఈ కేసులో పెట్టడం జరుగుతుందండి వాళ్ళందరి మీద కూడా క్రిమినల్గా ఎంత ఎంతమంది ఉంటారు సార్